మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. సమయం ఇచ్చిన దేవుని చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రములైన మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల మా యేసయ్య జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రారుడ, మీకు వందనాలు. దయగలవాడు నీవే, కృపగల దేవుడు నీవే, మహోన్నతుడు మహాదేవుడు నీవే తండ్రి. మీకు స్తోత్రాలు ఇష్టం, మీరే మహిమ పొందండి ప్రభువా. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి బలపరిచి వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశ్రయించి మీ సన్నిధి తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. వాక్యం వినుచున్న చూచున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన సమయాన్ని ఇచ్చి ఉన్నాడు. నిన్నటి దినాన మనం చూసాం కదా, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా కనాన్లో అడుగు పెట్టగానే, కనాను దేశంలో అడుగు పెట్టిన తర్వాత వాళ్ళందరికీ కూడా దేవుడు సున్నతి చేయించాడు. సున్నతి చేయించి అని అంటున్నాడు కదా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద ఉండకుండా దొర్లించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. ఆ చోటుకి గిల్గాల్ అనే పేరు పెట్టాను. గిల్గాల్ అంటే దేవుడు అవమానాన్ని తీశాడు. ఏ అవమానము అంటే మనం చూడొచ్చు. ఒకసారి మనం చూసినట్లయితే ఐగుప్తులో వీరు బానిసలుగా ఉండేవాళ్ళు. ఐగుప్తులో వీళ్ళు బానిసలుగా ఉండేవాళ్ళు. ఆ బానిసలు అనే అవమానం తీసేసి యజమానులు అనే గొప్ప పేరుని దేవుడు వారికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. అంతకుముందు బానిసలుగా ఉండేవాళ్ళు ఈరోజు యజమానులుగా దేవుడు చేశాడు. అవమానానికి బదులుగా రెట్టింపు ఘనతను ఇచ్చే దేవుడు. అలాంటి రెట్టింపు ఘనతనే దేవుడు ఇవ్వడానికి వీరి మీద ఇష్టపడ్డాడు. ఆ విధంగానే దేవుడు ఐగుప్తులో ఉండి వచ్చిన తర్వాత, గిల్గాలుకు వచ్చిన తర్వాత వారి యొక్క అవమానమునంతా కూడా దొర్లించి వేసి ఈ రోజు నుండి వారు ఆ కొత్త జీవితాన్ని ఈ రోజు నుండి కూడా యొర్దాను దాటారు. యొర్దాను దాటి ఇప్పుడు వారందరూ కూడా కొత్త జీవితాన్ని, పాత జీవితం అంతా కూడా అయిపోయింది. ఆ యొర్దాను అవతల ఉండే అదంతా కూడా ఆగిపోయింది. ఈ రోజు నుండి వారు కొత్త జీవితం, కొత్త ఆశీర్వాదాన్ని వారు పొందుకునేవారుగానే ఉన్నారు. దేవునికి ఎంత నమ్మకంగా ఉంటే వారు అంత దీవించబడతారు. దేవునికి ఎంత విధేయత చూపిస్తే వారు అంత ఆశీర్వదించబడతారు. అలాగే యెహోషువ అలాగే ఉన్నాడు. తర్వాత 6వ అధ్యాయం మనం చూసినట్లయితే, ఆ కాలమున ఇశ్రాయేలు భయం చేత ఎవడునూ వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమ గల శూరులను నీ చేతికి అప్పగించుతున్నాను.
మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను. అలాగున 6 దినములు చేయుచు రావలెను. 7 యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను. 7వ దినమున మీరు 7 మార్లు పట్టణం చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు ఊదవలెను. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముతో కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. నూను కుమారుడైన యెహోషువ యాజకులను పిలిచి, మీరు నిబంధన మందసమును ఎత్తుకొని మోయుడి. 7 యాజకులు యెహోవా నిబంధన మందసమును ముందుగా పొట్టేలు కొమ్ము బూరలను 7 పట్టుకొని నడవవలెనని వారితో చెప్పెను. మరియు అతడు, మీరు సాగి పట్టణమును చుట్టుకొనుడని యోధులు యెహోవా మందసమునకు ముందుగా నడవలననియు ప్రజలతో చెప్పెను. యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తర్వాత 7 యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను 7 యెహోవా సన్నిధిని పట్టుకొని సాగుచు ఆ బూరలు ఊదుచుండగా యెహోవా నిబంధన మందసము వారి వెంట నడిచెను. యోధులు బోరలుఊదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి. దండు వెనకటి భాగం మందసం వెంబడి వచ్చెను. యాజకులు వెళ్ళుచు బోరలను ఊదుచుండిరి. మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడనీయవద్దు, మీ నోట నుండి ఏ ధ్వని రావలదు, నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవలనని జనులకు ఆజ్ఞాపించెను. అట్లు యెహోవా మందసము ఆ పట్టణము చుట్టుకొని ఒకమారు దాని చుట్టూ తిరిగిన తర్వాత వారు పాలెంలో జొచ్చి రాత్రి పాలెంలో గడిపిరి. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, యెరికో పట్టణాన్ని వీరి భయము చేత, ఇశ్రాయేలీయుల భయము చేత మొత్తం ఆ ద్వారానికి గట్టిగా బిగించేసుకొని ఇక వారు లోపలికి వెళ్లకుండా బయటికి రాకుండా, వాళ్ళకి ఎన్ని పనులున్నా సరే అన్ని లోపలే, అలాగే బయటికి వెళ్ళాల్సిన పనున్నా అన్ని లోపలే, లోపల ఉన్న వారు బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా లోపలికి రాకుండా ద్వారం అనేది బాగా గట్టిగా బిగించేసుకొని బందీగా ఉంచేసుకొని ఉండగా, అప్పుడు బందీగా ఉంచేసుకొని మొత్తం అంతా ఉండగా ఈ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అన్ని చూస్తున్న దేవుడు, మనుషులు వారు ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో ఆ సమస్తమును కూడా ఎరిగిన దేవుడు. ఆ దేవుడు అంటున్నాడు కదా, ఆ ప్రజలు ఎన్ని బిగించుకున్నా సరే, ఆ ప్రాకారానికి ఎంత గట్టిగా వారు బిగించుకున్నప్పటికీ కూడా మీరైతే ఓ పని చేయండి, మీరైతే ఓ పని చేయండి. 7 రోజులు కూడా ఆ పొట్టేలు కొమ్ము బొర్రలు పట్టుకొని 6 రోజులు రోజు ఒకసారి యెరికో చుట్టూ తిరగండి.
యెరికో చుట్టూ ఆ బోర్లు ఊదుతూ తిరగండి. 7వ రోజు 7 మార్లు ఆ బోర్లు ఊదుతూ తిరగండి. 7వ రోజు ఆ పట్టణ ప్రాకారాలు పగిలిపోతే మీరందరూ కూడా సునాయాసంగా ఎక్కి వారి కోటని దాటి వెళ్ళొచ్చు అని చెప్పి దేవుడు అక్కడ చెప్పగా, ఆ రోజు యెహోషువ పెద్దలైన వారందరూ కూడా పిలిపించాడు. పిలిపించి 7వ రోజు గురించి మాట్లాడలేదు, కానీ 6 రోజులు చేయవలసిన దాని గురించి నేను చెప్పేంత వరకు కూడా మీరెవ్వరు కూడా ఒక మాట కానీ, శబ్దం కానీ, కిక్కు కానీ, కగ్ కానీ ఏ అనడానికి వీల్లేదు అని చెప్పి ఖండితంగా వారు చెప్పగా, మొదటి రోజు వారు అలాగే పట్టుకొని ఆ బోరలు ఊదుతూ ఆ యొక్క ఆ యెరికో కోట గోడ చుట్టూ కూడా వాళ్ళు తిరుగుతున్నారు. యెరికో పట్టణం చుట్టూ వారు తిరుగుతుండగా, యెరికో పట్టణం చుట్టూ వారు తిరుగుతుండగా చూడండి, ఆ పొట్టేలు కొమ్ముల బోరల ధ్వని శృంగధ్వని అంటారన్నమాట. ఆ శృంగధ్వని చేస్తూ ఉండగా ఇప్పుడు జనుల గుండెల్లో శృంగధ్వని అనేది విజయానికి సూచన. అది విజయానికి సూచన. విజయం ఇచ్చే దేవుడు చెప్పిన పని మనం చేస్తున్నప్పుడు, విజయం ఇచ్చే దేవుడు చెప్పిన పని మనం చేస్తున్నప్పుడు విజయం వస్తుంది, విజయం వస్తుంది, విజయం వస్తుంది అని చెప్పేసి మన నోట ఇప్పుడు కూడా పాజిటివ్ వర్డ్ ఉన్నట్లయితే దేవుడు సహాయం చేస్తాడు. మనం ఇప్పుడు కూడా నెగిటివ్ వర్డ్ అనేది వాడడానికి వీల్లేదు. ఈ 7 రోజులు కూడా వాళ్ళు చేస్తున్న పని అదే. దేవుడు మాకు విజయం ఇస్తున్నాడు, దేవుడు మాకు విజయం ఇస్తున్నాడు, దేవుడు మాకు విజయం ఇస్తున్నాడు అని చెప్పేసి 7 రోజులు కూడా, ఈ 6 రోజులు కూడా ప్రతిరోజు కూడా బోర్లుతూ ఆ 7 యాజకులు ముందు నడుస్తున్నారు. మిగతా ఆ మందస్థానం మోసే వాళ్ళు మందస్థానం మోస్తున్నారు. మిగతా జనులందరూ కూడా వారి చుట్టూ కూడా పాలెంలో నడుస్తూ ఉండగా వీరి బోర్ల శబ్దం తప్ప ఒక్క మనుషుని శబ్దం కూడా అక్కడ వినబడలేదు. అడుగుల శబ్దం మాత్రమే టక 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 అడుగుల శబ్దం మాత్రం వినపడతా ఉంది. ఆ తర్వాత అది బోర్ల శబ్దం అనేది వినపడుతుంది. ఆ బోర్లే బోర్లు అంటే శృంగధ్వని చేస్తున్నారు. మా పొట్టేలు కొమ్ములతో ఉన్న బోర్ల ద్వారా ఆ బోర్లు ఊదుతూ ఉండగా చూడండి 12వ వచనంలో, యెహోవా ఉదయమున యెహోషువ లేవగా, యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. 7 యాజకులు పొట్టేలు కొమ్ము బోర్లను పట్టుకొని నిలవక యెహోవా మందసమునకు ముందుగా నడుచుచు బోర్లు ఊదుచూ వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనకటి భాగమున యెహోవా మందసము వెంబడించెను. యాజకులు వెలుచు బోరలు ఊదుచు వచ్చిరి. అట్లు రెండవ దినము వారొక మారు పట్టణము చుట్టి పాలెమునకు మరలా వచ్చిరి. 6 దినములు వారు అలాగు చేయుచు వచ్చిరి. 7వ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మార్లు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినము మాత్రమే వారు 7 మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి. 7వ మారు యాజకులు బోరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగ ఆజ్ఞాపించెను.
ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తు యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెను ఆమె ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. శపింపబడిన దానిలో కొంచెమనను మీరు తీసుకుని ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలు పాలమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. వెండియు బంగారమును ఇత్తడి పాత్రలు ఇనుప పాత్రలు యెహోవాకు ప్రతిష్ఠితములగును, వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను అని చెప్తున్నాడు. పొద్దున్నే లేచి అందరూ కూడా 6 రోజులు తిరిగి వచ్చాడు. 6 రోజులు తిరిగి వచ్చిన తర్వాత ఏడో రోజు ఉదయమునే లేచారు. వాళ్ళందరూ కూడా యాజకులు సిద్ధమయ్యారు, బోర్లు వేరే వారు సిద్ధమయ్యారు. సిద్ధమైనప్పుడు యెహోషువ చెబుతున్నాడు, ఈ పట్టణము శపితమైనది, ఈ పట్టణము శపింపబడెను. శపింపబడిన పట్టణంలో ఏది కూడా మీరు ముట్టడానికి వీల్లేదు. పట్టణంలోకి వెళ్ళి మొత్తం కత్తివాత అందరూ హతం చేస్తున్నప్పుడు రాహాబు వేశ్య అయిన రాహాబును అలాగే తన ఇంటనున్న వారందరినీ కూడా బ్రతకనిచ్చి, ఇంటనున్న వారందరినీ కూడా బ్రతకనిచ్చి మిగతా వారందరినీ కూడా మీరు నిర్మూలన చేయాలి. అలాగే ఆ పాలెంలో, ఆ ప్రాంతంలో ఉన్న, ఆ యెరికో పట్టణంలో ఉన్న ఏది కూడా మీరు ముట్టడానికి వీల్లేదు. అది వెండి కానీ, బంగారం కానీ, ఇత్తడి కానీ, ఇనుము కానీ ఏదైనా యెహోవా ధనాగారంలోకే అది రావాలి. ఎవరైతే దాన్ని ముడతారో, ఎవరైతే దాన్ని తీసుకుంటారో వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. అంత మాత్రమే కాదు కానీ పాలెంలో ఉన్న వారందరికీ కూడా శాపము తెచ్చిన వారు అవుతారు. కాబట్టి దేవుడు దాన్ని శపించాడు, శపించిన దాన్ని మీరు ముట్టవద్దు అని చెప్పి దేవుడు చెప్పగా యెహోషువ వాళ్ళందరికీ కూడా చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా అది విన్నారు. 20 వచనంలో యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకుంది. వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న చిన్న పెద్దలందరినీ ఎద్దులను గొర్రెలను గాడిదలను పట్టణంలో సమస్తమును కత్తివాత సంహరించిరి. అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారందరినీ అక్కడి నుండి తోడుకొని రండని దేశమును వేగు చూసిన ఇద్దరు మనుషులతో చెప్పెను. వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగి ఉన్న వారందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి. ఆమె ఇంటి వారందరినీ వారు వెలుపలికి తోడుకొని ఇశ్రాయేలు పాలెం వెలుపట వారిని నివసింపజేసిరి. అప్పుడు వారు పట్టణమును దానిలో సమస్తమును అగ్ని చేత కాల్చివేసిరి. వెండిని బంగారమును ఇత్తడి పాత్రలను ఇనప పాత్రలు మాత్రమే యెహోవా మందిర ధనాగారంలోకి ఉంచిరి.
రాహాబును వేశ్య యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిని, ఆమెకు కలిగిన వారందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలు మధ్య నివసించున్నది. ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికిలాగు ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును కట్టింప పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాన్ని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులు నిలవబెట్టగా వాని కనిష్ట కుమారుడు చచ్చును. యెహోవా యెహోషువకు తోడై ఉండెను. యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమందంతటా వ్యాపించెను. హల్లెలూయా. అప్పుడు యాజకులు బోర్లోదుగా మొత్తం కూడా జనులందరూ కూడా వారి దగ్గరికి వెళ్ళి యెరికో పట్టణం ఉన్న ఆ ఎద్దులే గాని గాడిదలే గాని దేన్ని కూడా ఒక్క దాన్ని కూడా ఉంచకుండా మొత్తం సంహరించి, అలాగే యెరికో పట్టణాన్ని మొత్తాన్ని కూడా కాల్చివేసి అందులో ఉన్న వెండి, బంగారం, ఇత్తడి, ఇనుము అయ్యే పాత్రలు ఎవరంటే కానీ ఎవరిని తీసుకొచ్చి యెహోవా ధనాగారంలో ఉంచారే కానీ ఎవ్వరు తీసుకోవడానికి వీల్లేదు, ఎవరు తీసుకోవడానికి తెగించలేదు. తెగించిన వారు శాపగ్రస్తులు అని చెప్పేసి దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పిన రీతిగానే అందరూ కూడా భయం కలిగే ఉన్నారు. ఒకే ఒక్క వ్యక్తి మాత్రం దాన్ని ఆశపడ్డాడు. తర్వాత అధ్యాయంలో మనం చూద్దాం అది. అయితే మరలా ఇంకో మాట చెప్తున్నాడు కదా, వాళ్ళందరూ కూడా జనులందరూ కూడా నిలబెట్టి యెరికో పట్టణమును ఎవడైతే కడతాడో వాడు శాపగ్రస్తుడు అవుతాడు. అలాగే యెహోవా ఆ శాపగ్రస్తుడు, వాడు జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు. అలాగే గుమ్మాలు ఎవరైతే నిలబెడతారో వాడి కనిష్ట కుమారుడు చనిపోతాడు అని చెప్పి వాళ్ళందరి మధ్యలో శపథం చేయగా, వాళ్ళందరి మధ్యలో వారందరికీ ఆజ్ఞాపించగా వారందరూ కూడా విని ఉన్నారు. అయితే యెహోవా యెహోషువకు దేవుడు తోడుగా ఉండగా, దేవుడు యెహోషువకు తోడుగా ఉండగా ఆయన కీర్తి ఆ పట్టణమంతా కూడా, ఆ దేశమంతా కూడా విస్తరించింది. దేవుడు ఆయనకి తోడుగా ఉండగా చేసే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, యెరికో కోట గోడలు, అంత పెద్ద కోట గోడలు మొత్తం కూలిపోగా వీళ్ళు బోర్లుతూ ఆ ప్రాంతం అంతా తిరుగుతూ ఉండగా దేవుడు అదంతా కూడా పటాపంచలు చేయగా వీళ్ళు చేసిన ఆ సంఘటన అంతా కూడా, తెలిసిన సంఘటన అంతా కూడా చూడండి, జనులందరూ భయంతో ఉన్నారు. భయంతో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దేవుని సాగిలపడాలిగా. భయంతో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దేవుని ప్రజలు ఎదుర్కోవాలిగా. అయ్యా మమ్మల్ని క్షమించండి అయ్యా అని చెప్పి దేవుని దగ్గర పాపాన్ని విడిచిపెట్టాలిగా. రాహాబు చూడు, పాపాన్ని విడిచిపెట్టింది. పాపాన్ని విడిచిపెట్టి ఆమె చేసే వృత్తినంతా వదిలిపెట్టి మమ్మల్ని రక్షించమని చెప్పి అడిగింది. నిజమే కదా, ఇశ్రాయేలు ప్రజల్లో కంటికి కన్ను పంటికి కన్ను ఎలా ఎవరైనా పాపం చేస్తే ఆమె రాళ్ళ పెట్టి కొట్టి చంపేయాలి. అటువంటి రాహాబును తీసుకొచ్చి ఇలా మధ్యలో నిలబెట్టుకున్నారంటే పాపం చేసి నిలబడిద్దా?
పాపంతో ఉంటే ఆ ప్రజల మధ్యలో ఉండగలిగిద్దా? ఉంటే దేవుడు ఒప్పుకుంటాడా? దాన్ని విడిచిపెడితేనే కదా, దాన్ని వదిలిపెడితేనే కదా. అలా ఆమె విడిచిపెట్టింది, ఆమె వదిలిపెట్టింది, తన పాప జీవితాన్ని వదిలిపెట్టి సమూహ నాశనం చేసి ఆ రోజే, ఏ రోజైతే వీళ్ళు వేగుల వారు ఆ పైకి వెళ్ళారో ఆ రోజే దాన్ని విడిచిపెట్టి వాళ్ళ పరిశుద్ధతను చూసినప్పుడు వీరి దేవుడు అంత గొప్ప దేవుడు అని చెప్పేసి దేవుని విశ్వాసం ఉంచి ఆ ప్రజలందరూ కూడా, తన ఇంటి వారందరూ కూడా రక్షించుకుంది. అలాగే ప్రజలందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కనుక సాగిలపడి ఉంటే, దేవుడి దగ్గర ఆ పాపం అంతా ఒప్పుకొని ఉంటే ఆ ప్రాంతం అంతా రక్షించబడేది. రక్షించబడడానికి కారణం మనం తలెగరేసుకుని రక్షించబడపోవడానికి కారణం మన తలెగరేయడమే, దేవుడి దగ్గర విధేయత చూపించకపోవడమే. వాళ్ళందరూ కూడా విధేయత చూపించలేదు, సంహరించబడ్డారు. కానీ రాహాబు స్త్రీ మాత్రం విధేయత చూపించింది, దేవునికి భయపడింది, పాపాన్ని విడిచిపెట్టింది, ప్రభు పక్షాన్ని నిలిచింది. అందువల్ల ఆమె, ఆమె కుటుంబం అంతా కూడా రక్షించబడింది. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. దేవుని కృప తోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసే, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు, మీకు వందనాలు. ప్రభువా, వాక్యం వినుచున్న, చూస్తున్న అయా ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. అయా మీ ఆత్మచేతనైనా అయా అభిషేకించిన మీ కృపతో వదిలి చేసి మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నత, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య, మీకు స్తోత్రాలు చేస్తూ మీరు మహిమ పొందండి. ప్రభువా, మీ కృపతో మీ దయతో నింపి వదిలి చేసి సహాయం చేసి నడిపించి మీరు మహిమ పొందమని తండ్రి మీకు వందనాలు. దేవదేవుడా మీకు స్తోత్రం, గొప్ప దేవుడా మీకు స్తోత్రాలు చేసి మీరే మహిమ పొందమని వీళ్ళందరూ దీవించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలమ్మ.